హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో చెప్పాను కదా, దాని కంటిన్యూ వీడియో అనమాట. కాళేశ్వరానికి చేరుకున్నాక ఇక్కడ కూడా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఎలాంటిది లేదనమాట. న్యూస్లో మనకు చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎద్దుల బండిలు ఉన్నాయి, స్కూల్ బస్సెస్ ఉన్నాయి, బస్సులు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి అని చెప్పారు. ఇక్కడ వచ్చి చూస్తే మాత్రం ఎలాంటి ఫెసిలిటీ అయితే లేదనమాట, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ. ఇంకా మేమైతే అలాగే నడుచుకుంటూ వచ్చాము. అడుగడుగున వసతి గృహాలు కానీ అన్నప్రసాదాలు అయితే చాలా ఉన్నాయి, కానీ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే అసలే లేదు. ఇంకా చాలా దూరం వెళ్ళిన తర్వాత పుష్కరానికి హాఫ్ కిలోమీటర్ల దూరంలో అయితే మాకు ఒక ఆటో అయితే కనిపించింది. ఆ ఆటో రాగానైతే అందరూ గుమ్మి కూడిపోయినారు అనమాట. ఒకటే ఆటోలో 16-17 మెంబర్స్ని అయితే కూర్చోబెట్టుకున్నాడు. నడుచుకుంటూ వస్తున్నప్పుడు దారిలో రాయి తగిలి మా అల్లుడికి దెబ్బ తగిలిందనమాట. బ్లడ్ వస్తుందని చెప్పి డ్రెస్సింగ్ కోసం అని చెప్పి ఇక్కడ వైద్య శిబిరానికి వస్తే ఇక్కడ మెడిసిన్సే ఉన్నాయి, ఓన్లీ డ్రెస్సింగ్ చేయడానికి కాటన్ లేదు, బ్యాండేజ్ లేవు, ఏమి లేవని అయితే చెప్పారు. ఆటో అతను స్నానాలు చేసే పుష్కర గట్టు ఇదే అని డ్రాప్ చేసి వెళ్ళాడు. ఇదే పిండ ప్రదానాలు చేసే పుష్కర గట్టు అంట, మాకు తెలియక.